యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః అంటూ ద్విజులు శ్రావణ పూర్ణిమ నాడు నూతన యజ్ఞోపవీత ధారణ చేస్తారు. ద్విజులు అంటే రెండు జన్మలు కలిగినటువంటి వారు. మొదట తల్లి గర్భం నుండి ఆవిర్భవించి ఆ తర్వాత యజ్ఞోపవీతం ధరించి రెండవ జన్మను పొంది దీన్ని జ్ఞాన జన్మగా మనం కూడా అనవచ్చు. జప హోమాది వైదిక క్రియల నిర్వహణకు దీక్షా సూచకగా నూతన యజ్ఞోపవీతం ధరించాలని శాస్త్రం చెబుతోంది. గడిచిన సంవత్సరంలో ఏవైనా దోషాలు చోటు చేసుకుంటే మంత్రసహిత నూతన యజ్ఞోపవీత ధారణ సమసిపోతాయని పెద్దల మాట. ఈ తిథికి ముందు ఉపనయనం చేసుకున్న వారికి ఉపాకర్మ నిర్వహిస్తారు. ఉపనయనం వేళ యజ్ఞోపవీతంలో కట్టే మౌంజిని నూతన యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తారు. ఉపాకర్మ వేదాధ్యయనానికి సంబంధించినది. దీన్ని ఉపాకరణం అని కూడా అంటారు. సంస్కార పూర్వం గ్రహణం స్యాత్ ఉపకరణం శృతే. సంస్కారం అంటే ఉపనయనం. ఆనాటి నుంచి వేదాన్ని అధ్యయనం చేయడం ఉపాకరణం. కొత్తగా వేదాధ్యయనం మొదలు పెట్టడానికి అధ్యయనం చేసిన దాన్ని జ్ఞాపకం ఉంచుకునేందుకు ఆవృత్తి చేయడం, వల్లవేయడానికి కూడా ఈ రోజునే నిర్ణయించారు. ఈ ఉపాకర్మ చేసిన తర్వాతనే పూర్వకాలంలో గురుకులాలకు పంపి అక్కడ గురువు ద్వారా అనేక శాస్త్రాలను అధ్యయనం చేసి యుక్త వయసు వచ్చేంత వరకు గురుకులంలో బ్రహ్మచారిగా ఉండేవారు. ప్రతి సంవత్సరం యజ్ఞోపవీతాన్ని ఉపనయనం అయినటువంటి వాళ్ళు శ్రావణ పౌర్ణమి నాడు మార్చుకుంటూ ఉంటారు. అలా ఈ శ్రావణ పౌర్ణమికి జంధ్యాల పౌర్ణమిని, యజ్ఞోపవీతం మార్చుకునేటువంటి రోజుగా కూడా ఒక ఉత్సవాన్ని లాగా దీన్ని చేస్తూ ఉంటారు. ఈ ఉత్సవం యొక్క ప్రాధాన్యతను గుర్తించి ఈరోజు ఉపనయనం చేసుకున్న వాళ్ళంతా కూడా ఈ యజ్ఞోపవీతాన్ని మార్చుకొని నూతన యజ్ఞోపవీత ధారణ, ఈ యజ్ఞోపవీతం పరమం పవిత్రం అనేటువంటి ఈ శ్లోకం ద్వారా ధరించి దాని యొక్క పవిత్రతను తెలుసుకునే ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.